నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా అండి? సో మా నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా మనం కొలుచుకుంటూ ఉంటాం. అంటే మనం బాలావతారాన్ని మొదలుపెట్టుకుని అమ్మవారిని రాజరాజేశ్వర అవతారం వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా అమ్మవారిని పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. సో అదే విధంగా మనకి వినాయక చవితిలో కూడా అంటే మనకి దసరా నవరాత్రులు అని చెప్తూ ఉంటారు. దాంతోపాటు మనకి ganesh నవరాత్రులు అని చెప్తూ ఉంటారు కదండి. నవ అంటే తొమ్మిది రోజులు. అంటే ఇళ్లల్లో చాలా మంది వన్ డే త్రీ డేస్ పెట్టుకుంటారు, కానీ బయట మాత్రం పెద్ద పెద్ద పందిర్లో మాత్రం ఒకటి, మూడు, ఏడు అలా ఐదు రోజులు, తొమ్మిది రోజులు పెట్టుకుంటుంటారు కదా. సో అలా మనకి ganesh పురాణంలో మనకి వినాయకుడి గురించి చాలా వివరంగా చెప్పబడింది అనమాట అండి. అంటే వినాయక చవితి ఎలా చేసుకోవాలి అండ్ ఆల్సో వినాయకుడిని ఒక్కొక్క రోజు ఏ విధంగా కొలుచుకోవాలి అని మనం ganesh పురాణంలో మనకి ఇదంతా కూడా మనకి ఉందన్నమాట అండి. సో ఆ ఉన్న ఒక విశేషాలన్నీ కూడా మనకి వీడియోలో మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఇక్కడ కంప్లీట్గా చూడడానికి ప్రయత్నించండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది అనమాట. సో మనకి ఫస్ట్ రోజు వినాయకుడిని ఎలా కొలుచుకుంటామంటే జనరల్గా అంత తెలిసిందే కదా. ఈ నెల వినాయక చవితి మనకి ఈ యొక్క ఆగస్ట్ ఇరవై ఏడు తారీఖున వచ్చేసిందండి. ఎందుకంటే పండుగ దగ్గర దగ్గర అయిపోయాయి. సో ఈ నెల ఇరవై ఏడు మనకి వినాయక చవితి వచ్చింది కదండి. సో వినాయక చవితి స్వామి వారిని మనందరం కూడా వరసిద్ధి వినాయక స్వామికి కొలుచుకుంటూ ఉంటాం. అంటే వరసిద్ధి వినాయక స్వామి అంటే మనకి పార్వతీదేవి అలాగే పరమేశ్వరుడి మధ్యలో చక్కగా ఆసీనుడైన వినాయకుడు అనమాట. వరసిద్ధి వినాయక స్వామి మనం మన వరాలన్నింటినీ కురిపించడానికి వరసిద్ధి వినాయక స్వామి మనం ఆయన కొలుచుకుంటూ ఉంటాం వినాయక చవితి రోజు. అందరికీ ఇంకొక బిలీఫ్ ఏంటంటే మనకి వినాయక చవితి రోజు ఏ పని మొదలు పెట్టినా కూడా విఘ్నం లేకుండా జరిగిపోతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఎందుకంటే ఆయన మనకి విజ్ఞానపతి కాబట్టి ఆయనకి ఆ రోజు దేవతలందరూ కూడా విఘ్న ఆ విఘ్న అధికారాన్ని ఇచ్చారు కాబట్టి మనకి ఏ పూజ చేసినా కూడా ముందు మనం కొలిచే వినాయకుడి స్వామి అనమాట. అదే మనకి వినాయక చవితి రోజు దేవతలందరూ కూడా వినాయకుడికి ఆ ఒక వరాన్ని అనుగ్రహించారనమాట అండి. సో అందుకే ఫస్ట్ రోజు మనం ఇలా విఘ్నేశ్వరుడి కింద పూజించుకుంటాము. అందరికీ అందరికీ తెలిసిందే కదా, ఉండ్రాలు నైవేద్యంగా పెడుతూ ఉంటాము, ఇంకా మన ఇష్టం వచ్చిన నైవేద్యాలు పెడుతూ ఉంటాము వినాయకుడికి. సో ఈ విధంగా మనకి ఫస్ట్ రోజు అయిపోతుంది. సో ఫస్ట్ రోజు అయిపోయిన తర్వాత సెకండ్ రోజు మనకి స్వామివారిని మనం వికట గణపతిగా కొలుచుకుంటూ ఉంటాం. ఈ యొక్క వికట గణపతిగా స్వామిని ఎందుకు కొలుచుకుంటాం అంటే మనం కామాసుర వధ చేసినప్పుడు అంటే స్వామివారు ఇప్పుడు అమ్మవారు మనకి ఒక్కొక్క రాక్షసుని చంపడానికి, మనుషులు చంపడానికి అమ్మవారు పది అవతారాలు ఎత్తింది కదండి. సో అలాగే వినాయకుడు కూడా ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క సందర్భంలో స్వామి తన ఒక అవతారాలని స్వీకరించారనమాట. అంటే ఇప్పుడు మనకి కామాసుర వధ చేసినప్పుడు వినాయకుడు మనకి వికట గణపతిగా దర్శనమిచ్చారనమాట అండి. ఈ వికట గణపతి దర్శనం వల్ల ఎలా ఉంటుందంటే స్వామివారు చాలా ఒక అద్భుతమైన స్వరూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట అండి. కామాసుర వధలో స్వామివారు మనకి అలా దర్శనమిచ్చారనమాట. ఈరోజు స్వామివారికి అటుకులు బెల్లం కలిపిన ప్రసాదంగా స్వామివారి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఇకపోతే మూడో రోజు మనకి స్వామివారు మనకి లంబోదర వినాయకుడిగా దర్శనమిస్తూ ఉంటారండి. లంబోదర వినాయకుడు అంటే ఏంటంటే మనకి ఈ యొక్క సృష్టిని అంతా కూడా తన యొక్క ఉదరం యందు తన యొక్క బొజ్జలో దాచుకున్నాడు కాబట్టి లంబోదరుడు అని చెప్తూ ఉంటారు. సో ఈ యొక్క బ్రహ్మాండాలన్నింటినీ కూడా తన ఒక కడుపులోనూ ఉన్నాయని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు అనమాట. అందుకే ఆయన మన లంబోదర వినాయకుడు అని చెప్తూ ఉంటాం. అలాగే అమ్మవారికి ఎంత ఇష్టమైన స్వరూపం మనకి ఈ యొక్క లంబోదర వినాయకుడు అనమాట అండి. సో ఒక ఒకసారి సందర్భంలో మనకి ఈ సుబ్రహ్మణ్య స్వామికి వినాయకుడికి ఒక ఘర్షణ వస్తుంది అనమాట. ఆ ఘర్షణ ఏంటంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి వినాయకుడిని అంటాడు, నీ ఉదరం చాలా పెద్దగా ఉంది, నువ్వు కొంచెం ఈ యొక్క స్థూలంగా ఉన్నావు అని చెప్పేసి వినాయకుడిని అంటే వినాయకుడి కోపం వచ్చి అమ్మవారి దగ్గరికి వెళ్తాడు. అమ్మవారు వెంటనే వినాయకుడికి తన ఒక కాళీ స్వరూపాన్ని చూపిస్తుంది అనమాట. అంటే కాళీ అమ్మవారి నాలుక పొడుగ్గా కొంచెం వికార స్వరూపం అమ్మవారు కనిపిస్తుంది కదా, నల్లగా ఆ మెల్లో ఉన్న కపాలమాల ఇవన్నీ వేసుకుని అమ్మవారి దర్శనమిస్తుంటుంది కదా. సో అలా వికట రూపంలో ఉన్న ఒక అమ్మవారిని చూసి వినాయకుడు అనుకుంటాడు, మా అమ్మ కూడా సేమ్ నాకులానే ఉందని చెప్పేసి ఆ అమ్మవారిని అంటే ఇద్ద అంటే వినాయకుడిని సాధన చేయడానికి అమ్మవారు ఆ రకంగా వినాయకుడు దర్శనమిచ్చారనమాట అండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి అర్థమైంది అనమాట. ఎందుకంటే సృష్టిలో అందానికి ఒక ఆస్కారం లేదని చెప్పేసి వినాయకుడికి సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరికి కూడా అర్థమైంది అనమాట. సో ఈ విధంగా మనకి ఆ రోజు వినాయక చవితి రోజు మనం ఆ వినాయకుడిని కొలుచుకుంటాం. ఆ తర్వాత థర్డ్ మనకి లంబోదర వినాయకుడిగా దర్శనమిస్తుంటారు స్వామివారు. ఇక్కడ స్వామివారికి మనం ఏ ఏమైనా నైవేద్యం పెట్టచ్చు అనమాట అండి. పేలాలు నైవేద్యం పెట్టచ్చు అనమాట స్వామివారికి. పేలాలు బెల్లం కలిపి నైవేద్యం పెట్టచ్చు. ఎందుకంటే మనకి వినాయకుడి ప్రసాదం అన్నిటికన్నా మనకి వినాయకుడి ఇష్టమైనది బెల్లం అనమాట. సో అలా బెల్లం పేలాలు నైవేద్యం పెట్టచ్చు. ఇకపోతే మనకి నాలుగో రోజు స్వామివారు మనకి గజాన గణపతి దర్శనమిస్తుంటారండి. గజాన గణపతి అంటే ఏంటంటే మనకి గజాసుర ఒక ముఖాన్ని దర్శించే స్వామి అనమాట. ఎందుకంటే మనకి ఈ యొక్క పరమేశ్వరుడు గజాసుర సంహారం చేసేసిన తర్వాత ఆ ఒక ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మవారు వినాయకుడిని తయారు చేసి కాపలా పెడుతుంది. అలాగే మనకి కథ తెలుసు కదా. సో ఆ కథలో మనకి ఏమవుతుంది, పరమేశ్వరుడు అయ్యవారి వినాయకుడి యొక్క ఒక శిరస్సుని ఖండించడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక ఏనుగు తల తీసుకొచ్చి వినాయకుడికి పెడతారు. అలా ఆ రోజు స్వామివారు మనకి గజాన గణపతిగా దర్శనమిస్తుంటారు అనమాట. సో ఆ రోజు స్వామివారికి చెరుకు గడ నైవేద్యం పెట్టచ్చు అనమాట అండి. చెరుకు గడ బెల్లం ముక్క నైవేద్యం పెట్టచ్చు అనమాట. ఆ తర్వాత స్వామివారు మనకి మహోదర వినాయకుడు దర్శనమిస్తారండి. మహోదర వినాయకుడు అంటే ఏంటంటే మనకి మోహాసుర వధ జరిగినప్పుడు స్వామివారు మహోదర అవతారాన్ని ఎత్తారనమాట అండి. సో మహోదర వినాయకుడు ఆ రోజు స్వామి ఎట్లా దర్శనమిస్తారంటే మనకి ఒక ఆ ఎనిమిది బాహువులతో మన స్వామివారు దర్శనమిస్తూ ఉంటారనమాట అండి మహోదర వినాయకుడు. సో ఆ రోజు స్వామివారికి నువ్వులు నైవేద్యం పెట్టచ్చు అనమాట. నువ్వులు బెల్లం కలిపి ప్రసాదంగా చేసి మన స్వామివారికి నైవేద్యం పెట్టచ్చు అనమాట. ఆ తర్వాత స్వామివారు మనకి వక్రతుండ వినాయకుడు దర్శనమిస్తుంటారండి. వక్రతుండ అంటే ఏంటంటే మనకి స్వామివారు మనకి ఒక తొండం అనేది ఒక సైడ్ తిరిగి ఉంటుంది అనమాట. అంటే చాలా మంది అంటారు ఎడమ వైపు తిరిగి తొండం ఉంటే చాలా మంచి అని చెప్పేసి అందరూ ఆ రోజు ఆ బొమ్మలు కొనుక్కుని ఉంటారు అనమాట. సో ఈ యొక్క ఎడమ తొండం ఎడమ వైపు తొండం తిరిగి ఉంటుంది కాబట్టి అది వక్రతుండ వినాయకుడు స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఆ రోజు స్వామివారికి మనం పళ్ళు నైవేద్యం ఏదైనా ఫ్రూట్స్ నైవేద్యం పెట్టచ్చు అనమాట. ఇకపోతే నెక్స్ట్ మనకి స్వామివారు మనకి ఏకదంత గణపతిగా దర్శనమిస్తారండి. ఈ యొక్క దీని గురించి చాలా మంది పలు రకాలుగా చెప్తూ ఉంటారు. మూషికార సంహారం అప్పుడు స్వామివారు ఒక ఒక దంతాన్ని విరిచేయని చెప్పేసి, ఇంకా కొంతమంది అయితే మహాభారతం రాసినప్పుడు స్వామివారి కాలం ఒక పెన్ లేకపోతే తన ఒక దంతాన్ని విరిచి మహాభారతం రాశారని చెప్పేసి, ఇలా ఎన్నో పురాణాల్లో ఎన్నో రకంగా చెప్పబడింది అనమాట అండి. సో మనకి ఒక రోజు మనకి వినాయకుడు ఏకదంత వినాయకుడిగా దర్శనమిస్తూ ఉంటారనమాట. ఇకపోతే మనకి లాస్ట్ రోజు వినాయకుడు ఎలా దర్శనమిస్తారంటే మనకి ధూమ్ర వినాయకుడు దర్శనమిస్తారు అనమాట అండి. ధూమ్ర వర్ణం అంటే మనకి ఒక ధూమ్రవర్ణం అంటే మనకి బ్లూ అండ్ ఆల్సో మనం కొంచెం రెడ్డిష్ బ్లూ రెండు కూడా రెండు చెప్పొచ్చు అనమాట, రెండు కలర్స్ చెప్పొచ్చు అనమాట అండి. సో ఇది ఇక్కడ ధూమ ధూమకేతు అనే ఒక రాక్షసుని సంహారం చేసినప్పుడు స్వామివారు ఈ యొక్క ధూమ్రవర్ణ వినాయకుడిగా దర్శనమిచ్చారనమాట అండి. ఈరోజు స్వామివారికి మనం ఏదైనా నైవేద్యం పెట్టచ్చు అనమాట. లైక్ మన శక్తి కొలది ఉండ్రాళ్ళు ఏదైనా నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ రకంగా మన స్వామివారిని తొమ్మిది రకాలు తొమ్మిది రోజులు పూజ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా ఈ తొమ్మిది అవతారాలతో పాటు స్వామివారు మనకి తాండవ గణపతిగా చాలా దర్శనమిస్తారనమాట అండి. మనకి వినాయకుడి స్తోత్రాల్లో మనకి ఇంకొకటి ఏంటంటే మనకి వినాయకుడి యొక్క సంకటహర చతుర్దశిలో చదువుకున్న శ్లోకం మనకి సంకర్ష వినాయక స్తోత్రము అండ్ ఆల్సో గణపతి ఉపనిషత్తు ఇలా మనకి చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట అండి. అండ్ ఆల్సో మనకి శ్రీ విద్యలో కూడా ఏం చెప్తారంటే నాకు పెద్దగా తెలియదు, నేను రీసెంట్గానే చాలా మంది గురువులు లైక్ మన చెప్తున్నారు కదా, శ్రీ విద్య గురించి చెప్తున్నారు కదా, సో వాళ్ళ గురించి తెలుసుకోవడం వాళ్ళ దగ్గర తెలుసుకోవడం ఏం ఏంటంటే మనకి శ్రీ విద్యలో ఫస్ట్ మనకి వినాయకుడు అనమాట అండి. సో వినాయకుడు ధ్యానం తర్వాత వినాయకుడిని మనం మంత్రసాధన తర్వాతే మిగతా అమ్మవారిని మనం కొలుచుకుంటాం అనమాట అండి. సో మనకి బాలకి అలాగే వినాయకుడికి ఇద్దరికి కూడా చాలా దగ్గరగా మనకి సంబంధం కనిపిస్తుంది అనమాట అండి. బాల అమ్మవారి ఒక స్వరూపం బాల స్వరూపం అయితే అయ్యవారి స్వరూపాలు మనకి వినాయకుడు చాలా చిన్న స్వరూపం అనమాట. వినాయకుడికి పిల్లలతో పూజ చేయడం చాలా ఇష్టం అనమాట అండి. పిల్లలు వినాయకుడికి పూజ చేస్తే ఎంతగానో ఇష్టపడతారనమాట. అందుకే ఆ రోజు చక్కగా వినాయక చవితి రోజు పిల్లల చేత స్వామివారికి పూజ చేయించండి. అండ్ పుస్తకాలు ఏమైనా ల్యాప్టాప్స్, ఇప్పుడు ల్యాప్టాప్స్ ఫోన్స్ దగ్గర అన్నింటిలో మనకి అవి తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టడం ఇవన్నీ కూడా చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఆల్సో వినాయక చవితి రోజు స్వామివారికి దోస పండు నైవేద్యం పెట్టండి. ఎన్ని పెట్టినా పెట్టకపోయినా దోస పండు పెడితే చాలా బాగుంటుంది అనమాట. సో దోస పండు పెట్టండి, నారికేళ్ళం ఖచ్చితంగా పెట్టాలన్నమాట. సో ఇలాగ స్వామివారికి పలు రకాలుగా మీకు ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకోండి. అండ్ మట్టి వినాయకుడిని ఉపయోగించండి, ప్రయత్నించండి. మట్టి వినాయకుడే మనకి శ్రేష్టమైన వినాయకుడు అనమాట. సో మట్టి వినాయకుడు ఉపయోగించుకోండి. అండ్ ఆల్సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అవాయిడ్ చేసేద్దాం. అండ్ ఆల్సో పత్తి ఇవన్నీ కూడా మనకి దగ్గర ఉన్న చెరువుల్లో వాటిలో కలపకుండా మొక్కల్లో వేయడానికి ప్రయత్నించండి. తొక్కని ప్రదేశాల్లో వేయడానికి ప్రయత్నించండి. చెరువులో చెరువుల్ని కలుషితం చేయకుండా చే చూసుకోండి. మట్టి వినాయకుడిని చెరువులో కలిపడానికి ప్రయత్నించండి, లేకపోతే మీ ఇంట్లోనే కుండీలో పెట్టడానికి ప్రయత్నించండి. ఓకేనా? సో ఈ వచ్చే వినాయక చవితిని అందరూ కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ జరుపుకుందాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో ఈ ఇరవై ఏడు తారీఖున స్వామి వారికి పూజ ఎలా చేసుకున్నారు ఇవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ మన ఇంట్లో కూడా పూజ జరుగుతుంది కదా, సో అవన్నీ కూడా వీడియోస్ మీకు అందిస్తాను. సో కృష్ణాష్టమి బ్లాగ్ మీద నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి మన మంచి కంటెంట్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ కార్తిక్ స్పిరిచువాలిటీ. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.